తప్పకుండా దీన్ని కవర్ చేయాలని.
పేరెంట్స్ కానీ ఎంత అవేర్నెస్ ఇచ్చినా సరే, సో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఇప్పటికీ ఫేస్ చేస్తూనే ఉన్నారు. బట్ దానికి ఏకైక సొల్యూషన్ మేము ఏమని భావించామంటే, పివిఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి కానీ, లేదు అంటే లెన్స్ కాలేజ్ అందరూ సంయుక్తంగా ఏమని అనుకున్నామంటే, పిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ అనేది అలవాటు చేస్తే దానికన్నా ఇంకొక గ్రేట్ ఆపర్చునిటీ ఇంకొకటి ఉండదు. ఎందుకంటే ఎలాంటి ప్రాబ్లం అయినా వాళ్ళందరికీ వాళ్ళే సాల్వ్ చేసి.
ఈరోజు సమాజంలో మనము ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తుంటే ఏదో ఒక మూలన ఏదో ఒక కారణం వల్ల అమ్మాయిలు అన్యాయం అయ్యారు, ఏదో ఒక ఇబ్బంది పడ్డారు, వాళ్ళకు వాళ్ళు రక్షించుకోలేకపోయారు. ఎన్నో గవర్నమెంట్ పాలసీ ఉన్న పర్టికులర్ సాంకేతిక లోపం వల్ల కొన్నిసార్లు అనుకున్న సందర్భంలో ఇబ్బందులు పడడం కానీ, వీళ్ళు ఒకవేళ ఒక పెప్పర్ స్ప్రేనో లేకపోతే పదునైన ఐటము తో ట్రావెల్ చేసినా కూడా అన్ని వేళలా అది సాధ్యం కాదు వాళ్ళకి అది దాంతో పోరాడడానికి. సో ఎప్పుడైతే ఈ సెల్ఫ్ డిఫెన్స్ స్వీయరక్షణ ఎప్పుడైతే ఉన్నదో వాళ్ళు చాలా అంటే ఏ ఐటమ్ మీద ఎక్విప్మెంట్ మీద కాకుండా వాళ్ళ మీద హ్యాపీగా వాళ్ళకు ఉండే ఇబ్బందిని సాల్వ్ చేసుకోగలుగుతారు. పర్టికులర్గా మనము పిల్లలు అమ్మాయిల పట్ల, అమ్మాయిలకు మనం చిన్నప్పటి నుంచి మన సమాజం మనం నేర్పేది పెద్దల పట్ల గౌరవంగా ఉండండి, మర్యాద ఇవ్వండి, ఈ పర్టికులర్గా ప్రేమానురాగాలు పంచండి అని ఒకటి మనం నేర్పుతుంటాము. కానీ వీళ్ళకి కంపల్సరీగా ఈ సెల్ఫ్ డిఫెన్స్ స్వీయరక్షణ అనేది నేర్పడం వల్ల వీళ్ళు ఎటువంటి సమస్యలైనా ఎప్పుడైనా ఎదుర్కొనేటప్పుడు వాళ్ళలో వాళ్ళకు ఒక ఈ ట్రైనింగ్ వల్ల ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళలో బిల్డప్ చేయడం జరుగుతుంది.
ఆ బిల్డప్ వల్ల వాళ్ళు డెఫినెట్లీగా కూడా వాళ్ళలో ఉన్న చైతన్యం ఒరిజినల్గా వాళ్ళకి ఆ టైంలోని లేని అంటే ధైర్యం వస్తుంది ఆటోమేటిక్గా. కానీ ఎప్పుడైతే ట్రైన్ అయ్యారో వాళ్ళు డెఫినెట్లీ అది ఆ పర్టికులర్ ట్రిక్స్ని యూజ్ చేసుకొని ఇంత పెద్ద పెద్ద మాస్టర్లు ఈరోజు ఈ కార్యక్రమానికి పీవీజీ ట్రస్ట్ ఎస్ఆర్ అండ్ మా ఎలియన్స్ కాలేజ్ మీ అందరం కూడా ఏమనుకున్నామంటే ఫ్రీగా ఈ ప్రోగ్రామ్ని ప్రతి అమ్మాయికి నేర్పాలనుకున్న దానికి చాలా చాలా అది ఇందులో భాగంగా మేము అయినందుకు మేము చాలా గర్విస్తున్నాం. మా యొక్క సంస్థ Alliance College of Hotel Management and Business Management చాలామంది అమ్మాయిలు ఈరోజు బయటకు వచ్చి 50 అంటే రాబోయే రోజుల్లో 50% ఆఫ్ the అమ్మాయిలు ఉద్యోగానికి వస్తున్నారంటే ఆశ్చర్యపోక్కర్లేదు, అతిశయోక్తి కూడా కాదు. సో ఏ కారణం చేతనా లేడీస్ ఈరోజు జాబ్ నుంచి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ టైమింగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ అవుతాయి. వాళ్ళకి ఆ సేఫ్టీ చాలా అవసరము. సేఫ్టీ కంటే ముందు వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ సెల్ఫ్ డిఫెన్స్ కార్యక్రమం ఏదైతే ఉన్నదో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఈ పీవీజీ ట్రస్ట్ వాళ్ళు ముందు దీనికి శ్రీకారం చుట్టినందుకు వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మీరు చేస్తున్న ఫస్ట్ మనము ఆర్కే బీచ్, భీమిలి, గోపాలపట్నం 3 ప్లేసుల్లో చేస్తున్నాం. ఎవ్రీ సండే చేస్తామండి.
ఉన్నాం మార్షల్ ఆర్ట్స్ ఆర్గనైజర్స్గా మేము విశాఖపట్నంలో చాలా బ్రాంచెస్ కలిగి ఉన్నాం. చాలా సంవత్సరాలుగా 1980 నుంచి ట్రైనింగ్ ఇస్తున్నాం. నా పేరు నరసింహారావు, 8th dan black belt, international మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. అనేక మంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళకి, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్కి, అడల్ట్కి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈ ట్రైనింగ్ సిస్టమ్ ఫిజికల్గా స్ట్రెంత్గా ఉండడానికి, స్టామినా పెరగడం కోసం, ఫిట్నెస్, కిక్ బాక్సింగ్ ఇవన్నీ కూడా స్పోర్ట్స్ మెరిట్ కలిగినటువంటి స్పోర్ట్స్ కోటాలో ఎలిజిబిలిటీ కలిగి అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నది. అదేవిధంగా సెల్ఫ్ డిఫెన్స్గా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇవి చాలా ఉపయోగపడేవి. అందులోకి పీవీజీ సంస్థ వాళ్ళు కేవలం మహిళల మీద దృష్టి పెట్టి వాళ్ళ మీద జరుగుతున్న అత్యాచారాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మంచి బాగా ధైర్యవంతులుగా తయారు చేయడం కోసమని ఆలోచన చేశారు. అది చాలా సంతోషం.
Good evening అండి. పత్రికా మిత్రులకి, స్టేజ్ మీద ఉన్న వారికి అందరికీ కూడా good evening. First of all, PVG Charitable Trust free self defence classes for all womens Broach Road open చేసినందుకు ముందుగా వీరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాది పిఎన్ఆర్ మార్షల్ ఆర్ట్స్ అండి.
ఈ కరాటే ఫీల్డ్లో మాకు 40 సంవత్సరాల అనుభవం ఉంది. నేను సార్ దగ్గర 40 ఇయర్స్ నుంచి నేను ట్రైన్ అప్ అవుతున్నాను. ఈ 40 ఇయర్స్లో మేము వేలాది మంది స్టూడెంట్స్ని తయారు చేసాము. కిక్ బాక్సింగ్, కరాటే, జూడో ఈ మూడాటిల్లో కూడా మేము మహిళలు అలాగే మగవారికి కూడా సైమల్టేనియస్గా కోచింగ్ అయితే మటుకు 40 ఇయర్స్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. వీరు అనేక రంగాల్లో కూడా స్థిరపడ్డారు. మేము ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది మా దగ్గర చెప్పడము ఇవన్నీ కూడా చక్కగా మేము వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఏంటంటే 6 months, just 6 months ఉండాలండి. 1 month 2 monthsలో వచ్చేది ఏది కూడా ఉండదు. 6 months కానీ అయినట్లయితే చక్కగా వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఏ లెవెల్కి వెళ్తుందంటే వాళ్ళ మీద వాళ్ళకి ఎక్కడికైనా వెళ్ళి మేము ఏమైనా చేయగలం కాన్ఫిడెన్స్ అయితే మనకు వస్తుందండి. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఉమెన్స్కి ఇది చాలా అవసరమే సెల్ఫ్ డిఫెన్స్ అనేది. ఇప్పటి రోజుల్లో ఇంకా బాగా అవసరము సెల్ఫ్ డిఫెన్స్ అనేది. మేమైతే మటుకు ఈ సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ తీయడానికి వెంకట గారికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తాము. ఆయనకి ఎందుకంటే మాకు ఆయన కోసం తెలుసు, 5 ఇయర్స్ నుంచి మాతో జర్నీ అవుతున్నారు. అలాగే మా తాలూకా యాక్టివిటీస్ కోసం ఆయన తెలుసు, అందుకే ఆయన ముందుకొచ్చి మాకు ఇవ్వటం జరుగుతుంది. సో మేమేంటంటే ఆ నమ్మకాన్ని 100% నిలుపుకొని మేము పక్కాగా దాన్ని అమలు చేస్తామండి. మా వంతు మేము ఈ ఒక్క కార్యక్రమానికి అయితే 100% సపోర్ట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాము. మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహిళలకి స్వీయ రక్షణ అనేది చాలా ముఖ్యమని. సో ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనం చాలా డొనేషన్ చేయడం కానీ ఫుడ్ చేయడం కానీ చేస్తుంటారు. విద్యాదానం చేసే చాలా తక్కువ. అందులో ఇటువంటి ప్రోగ్రాం ఎంచుకోవడం చాలా తక్కువ మంది ఎంచుకుంటారు. సో అటువంటి మంచి కార్యక్రమం ఎంచుకున్నందుకు మన వెంకట గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే స్వీయ రక్షణ అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా 10 మందికి చెప్పి ఈ యొక్క ఏదైతే ఈవెంట్ ప్రోగ్రామ్ ఉందో దాన్ని గ్రాండ్ సక్సెస్ చేయవలసిందిగా నేను అందరినీ కోరుచున్నాను. Thank you, ధన్యవాదాలు.
అందరికీ and thanks for coming all media partners. PVG Charitable Trust main motto something డిఫరెంట్గా చేయాలి, సర్వీస్ చాలా క్లియర్గా అందరికీ పనికొచ్చే విధంగా చేయాలనేది మెయిన్ మోటో. ఒకటి, అందరమీ ఫుడ్ డొనేట్ చేస్తాం, ఎడ్యుకేషన్ కూడా చెప్పిస్తాం, అంటే ఫీజులు కట్టడం ఇట్లాంటివన్నీ చేస్తాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రోడ్లు దాటించడం, బ్లడ్ క్యాంపెయినింగ్స్, అందరూ ప్రతి ఒక్క ట్రస్ట్లో ప్రతి ఒక్కరు చాలా నీట్గా ఆపదలు ఉన్నప్పుడు అన్నీ చేస్తారు. కానీ PVG Charitable Trust main motto 3 things అండి. ఒకటి ప్లాంటేషన్, ఎందుకంటే మనకి నిత్యం ఆక్సిజన్ కావాలి. సెకండ్ సెల్ఫ్ డిఫెన్స్, అమ్మాయిల కోసమే ఎందుకు అనేది అంటే చాలా కొన్ని స్టేట్స్లో చూసాం మనం, బాలికల్ని అసభ్యకరంగా చూపించడం కానీ ఏమైనా చేయడం కానీ చేస్తారు. ఇప్పుడు రీసెంట్గా బాలకృష్ణ గారి మూవీ ఒకటి వచ్చింది, దాంట్లో బ్యాడ్ టచ్ గురించి చెప్తే చాలామంది ఇన్స్పైర్ అయ్యి కొంతమంది ఓకే ఇలా టచ్ చేస్తే ఇలా పేరెంట్కి చెప్పాలి అంటారు. మన మోటో ఏంటంటే పేరెంట్కి చెప్పేలోపు వాటిని ఆల్కహాల్ సెల్ఫ్ ప్రొటెక్ట్ చేసుకుంటే అసలు ఆ బ్యాడ్ టచ్ అనే వర్డ్ అనేది కూడా ఉండదు అనేది main motto of self defence classes అనమాట, మెయిన్ థింగ్. సో దానికోసం నేను పిఎన్ఆర్ వాళ్ళు కలిశాను. వాళ్ళు ఏమన్నారంటే మీరు ఏదైతే చేయండి, మేము నిత్యం మీతో సపోర్ట్ ఉంటామని చెప్పారు. Thanks you sir. And next ఇలాగ నాకు ఇలా కావాలి సార్ అంటే ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ దగ్గర నుండి డొమెస్టిక్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కాంటాక్ట్ హెల్ప్ చేశారు. అందరితో మాట్లాడితే అందరూ కూడా సపోర్ట్ చేస్తానన్నారు. మెయిన్ ఇది ఎవరికి నేర్పించాలి అంటే డబ్బులు ఎవరైనా పెడతారు, కానీ విలేజ్ సైడ్ వాళ్ళు మాత్రం దీన్ని అవేర్నెస్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి విలేజెస్ సైడ్ అలాగా నెక్స్ట్ బీచ్లో ఇవన్నీ చేయడానికి ఏంటంటే ఎవరైతే ఎకానమీగా తక్కువగా ఉంటారో బిలో పావర్టీ వాళ్ళకి మెయిన్ మన ట్రస్ట్ అనేది సపోర్ట్ చేస్తుంది. వాళ్ళకి కాస్ట్యూమ్స్ అవనివ్వండి, వాళ్ళు ఎక్కడికైతే వెళ్తారో టోర్నమెంట్కి కానీ ఎక్కడైనా స్టేట్కి వెళ్ళాలన్నా we are ready to contribute for them, we are ready to sponsor for all talenters. And next main other thing was third one చెప్పాను కదా, మూడు ఉన్నాయి. Third one beach life safety jackets. ఎంతోమంది బీచ్కి సరదాగా వెళ్ళి ఆడుకుంటూ కూడా లోపలికి వెళ్ళిపోతారు, వాళ్ళ ఐడెంటిఫికేషన్ దొరకదు, ఎవరు ఏంటి అని చాలామంది ఇది ఫేస్ చేస్తున్నారు. కాబట్టి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ ఇంకొక వీక్ డేస్లోనే మళ్ళీ పెడతాం. అందులో లైఫ్ జాకెట్స్ ఇక్కడే మళ్ళీ పెట్టి డైరెక్ట్గా మీ ముందే గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం. It's free of cost అనమాట. ఎవరైనా వేసుకొని బీచ్లోకి వెళ్ళొచ్చు, మళ్ళీ అది అక్కడే పెట్టచ్చు, ఏది కూడా రూపాయి ఛార్జ్ చేయరు. మెయిన్ ట్రస్ట్ మోటో ఈ మూడు థింగ్స్ అండి. నెక్స్ట్ సెల్ఫ్ డిఫెన్స్కి వచ్చేసరికి ఏంటి అంటే ఇది సార్స్ ఆల్రెడీ చెప్పేశారు. దీనికి మించి నెక్స్ట్ ఈ మంత్ 10th నుండి, మే 10th నుండి బీచ్లో, ఆర్కే బీచ్లో, Gopalapatnam high school and next వచ్చేసి భీమిలి బీచ్లో కూడా ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. అండ్ ప్రెస్ మీట్కి రీజన్ ఏంటంటే మీకు హర్ష సాయి గారి పేరు వినే ఉంటారు, అందరి పేర్లు కొన్ని చాలామంది చేస్తూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చాలా బాగా ప్రమోట్ చేస్తారు, ఇలాగ హెల్ప్ చేసాము ఇది అది. కానీ నేను ఇన్స్టాగ్రామ్ కన్నా ముందు స్నాప్చాట్లనో లేకపోతే ఫేస్బుక్ కన్నా యూట్యూబ్ కన్నా ముందు ప్రెస్ అనేది the best. ఎప్పటికీ కూడా ప్రెస్ వాళ్ళు కాదని ఎవరు ఏమి చేయలేరు. సో వీళ్ళు మీ ప్రమోషన్స్ కానీ మీరు ఇచ్చే అవేర్నెస్ క్యాంపెయిన్ కానీ మాకు వర్త్ అనిపించి ప్రెస్ మీట్ అనేది పెట్టడం. మిమ్మల్ని దాటి ఎవరు కూడా ఏమీ ప్రమోషన్స్ చేయలేం సార్. మా హంబల్ రిక్వెస్ట్, మీరు కొద్దిగా దీని అవేర్నెస్ మీ నుండే స్టార్ట్ చేస్తే మేము ఎంత ఎక్సీడ్ వరకైనా వెళ్తాం సార్. Thanks a lot. జై హింద్.